Samanyudi Chethilo Samajika Asthram. Number one, number one, number one.
విదారకమండి. మేలో రిటైర్ అవుతున్నాం. ఎంతో సర్వీస్ చేసామండి, గుర్తింపు లేదు. పంచాయతీరాజ్ డిపార్ట్మెంట్లో ఎంతో సర్వీస్ చేసామండి. అంత ఇంత సర్వీస్ కాదండి. పిల్లలు కూడా పెద్దలు అయిపోయారు, వాళ్ళ పక్షాన వాళ్ళు వెళ్ళిపోయారు. కోర్టు ఆర్డర్ ఇస్తే అది చింపేశారండి కళ్ళెదురుగా. తర్వాత కంటెంప్ట్కి వెళ్ళమన్నారు, అది చింపేశారు. ఆ పంచాయతీరాజ్ డిపార్ట్మెంట్ అంటే తాడేపల్లిలో ఉంటుందండి. అది తాడేపల్లి ప్యాలెస్ చేసేసారండి లాస్ట్ గవర్నమెంట్లో. తర్వాత ఈ గవర్నమెంట్ మారింది. యాజ్ it is పద్నాలుగు నుంచి ఇరవై నాలుగు వరకు నాలుగు వందలాది మంది ఉన్నారు. సేమ్ వ్యధ వినేవాళ్ళు కానీ పట్టించుకునే వాళ్ళు కానీ లేరు. మేము కూడా ఇచ్చాం, ఎంతోమంది జనసేన వాళ్ళతో ఇచ్చాం, అందరూ అన్ని పార్టీలతో ఇచ్చాం. ఏ మాత్రం ఉపయోగం లేదండి. ఎంతో వ్యర్థం. రేపు మేలో రిటైర్ అవుతున్నాం, ఏ ఆధారం కూడా లేదండి బాబు. మాకు ఏమి సంపాదించలేదు, ఉన్నాయన్నీ అమ్మేసుకున్నామండి. నాలుగు ఇయర్స్ సస్పెన్షన్లోంచి ఈ పేద కాపు అని ఏజెన్సీకి తోసేసి అక్కడ కూడా ఉండవకుండా అక్కడ కూడా పోస్ట్ రద్దు చేసేసి అసలు ఎక్కడికి వెళ్ళాలో కూడా తెలియదు, ఎవరికి చెప్పుకోవాలో తెలియదండి. ఈయంది ఒంగోలు ఇష్యూ చదివి చదివి ఈయంది ఎలాగైనా కలుద్దామని వచ్చి చూడండి, గవర్నమెంట్ ఒక జీవో ఇస్తే ఒక క్యాస్ట్కి ఒకలాగా, ఒక క్యాస్ట్కి ఒకలాగా ఇప్పుడు జరిగేది. టూ ఫిఫ్టీ సెవెన్ జీవో అంటే ఛార్జెస్ ఉన్నా కూడా పోస్టింగ్ ఇమ్మని ఇవ్వలేదు. అదే జీవో ఇస్తే ఒక క్యాస్ట్ వాళ్ళకి తీసుకొచ్చి రాజమండ్రిలో వేస్తే అతను ఒక వంద కోట్లు సంపాదించాడండి ఒక క్యాస్ట్ అయినా. అతను రాసిన రిపోర్ట్లు చల్లవు. అతన్ని రద్దు చేసిన పోస్ట్ తీసుకొచ్చి అక్కడ కూర్చోబెట్టి అతన్ని మాలాగా ఆ ఫైనాన్స్ కంపెనీలు పెట్టుకున్నాడండి. అలాగుందండి ఇప్పుడు పరిపాలన. గతం కూడా అంతే, ఇప్పుడు కూడా అలాగే ఉంది. ఏ మాత్రం కూడా అధికారుల్లో చేసిన వాళ్ళు చేస్తున్నారు, నిర్లక్ష్యంగా ఉన్న వాళ్ళు ఉంటున్నారు, అవినీతి చేసిన వాళ్ళు చేస్తున్నారు. దయచేసి నా కోర్టు కేసుల ద్వారా మా పంచాయతీరాజ్ డిపార్ట్మెంట్లో ప్రక్షాళన చేసి నాలాగా వందలాది మంది ఉన్నారండి, వాళ్ళకి న్యాయం చేకూరుస్తారని ఆశిస్తూ కోరుతున్నాను సార్.
ఒక నిమిషం సార్, మీ పేరే ఉన్నారు?
నా పేరు రామకృష్ణ అండి.
ఒక నిమిషం రామకృష్ణ గారు, ఇప్పుడు మీకేంటి, మిమ్మల్ని సస్పెండ్లో ఉన్నారా మీరు?
లేదు సార్, ఫోర్ ఇయర్స్ తర్వాత కోరగా కోరగా అది మేనేజ్ చేస్తే ఇచ్చారు సార్. స్థలం కానీ పొలం కానీ లంచం అడిగారండి, ఇవ్వలేకపోయాను.
ఒక నిమిషం, మీ బాధ సూటిగా చెప్పండి, మీకు ఏం కావాలి ఇప్పుడు? మీ
నాకు ఇప్పుడు ఇప్పుడు నేను పెట్టిన సంతకాలకి నన్ను కట్టేయమంటున్నారు సార్ డబ్బులు అవన్నీ. అదే అయితే ఇప్పుడు గవర్నమెంట్లో ఉన్న వాళ్ళు ఇప్పుడు నాకు ఎవరైతే నన్ను సస్పెండ్ చేశారో అతను పన్నెండు వందల కోట్లకి సంతకాలు పెట్టాడండి. అతను కట్టేటట్టయితే నేను కడతాను సార్.
ఓకే, ఇప్పుడు మీరు చెప్పేది ఏంటంటే ఈయన ఈయన పైన అధికారి వీళ్ళిద్దరి మీద ఏదో ఆరోపణ వచ్చి ఇద్దరిని సస్పెండ్ చేస్తారు. ఆయన వందల కోట్ల ఆస్తులు ఉన్నాయని ఏసీబీ కేసులో పట్టుబట్టాడు. ఆయన కింద అధికారి కాబట్టి ఈయన కోర్టుకి వెళ్ళాడు. కోర్టు కూడా ఇచ్చింది, ఇది తప్పులేదు, ఈయన జాబ్ ఇవ్వమని. ఆ అధికారి మాత్రం ఏ కోర్టుకి వెళ్లకుండా తీసుకొచ్చి చౌదరి గారినేమో అక్కడ పెట్టేశారు, ఏ ఎంక్వైరీ లేకుండానే. ప్రస్తుతం జాబ్ చేసుకుంటున్నాడు. వీరి బాధ ఏంటంటే, కోర్టు నాకు హైకోర్టు ఆర్డర్ ఇచ్చినా కానీ నన్ను పక్కన పడేశారండి అని. అదే కదండి?
అంతే సార్.
తప్పకుండా ఆ డీటెయిల్స్ అన్ని మనం తీసుకొని వారితో కూడా లైవ్లో మాట్లాడదాం.
ఇచ్చాను సార్.
ఏమంటే మాట్లాడదామా ఎందుకు అన్యాయం జరిగిందని?